హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ప్రోమో టూ చూశారు కదండి. ముగ్గురు ఎలా ఫైట్ చేసుకొని ఆ గేమ్ని ఆడారో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. బట్ లైవ్లో అంతా చూపించలేదు, కానీ కానీ మనకు ప్రోమో పరంగానే చాలా ఎక్కువ వాళ్ళు డిఫెండ్ చేసుకున్నట్టు లేదంటే ఫైట్ చేసుకున్నట్టు చాలా ఎక్కువగా కనిపించింది. లైవ్లో అంత కూడా చూపించట్లేదండి, మరీ ఘోరంగా ఉంది ఈసారి లైవ్ మాత్రం. కానీ నిజంగా వీళ్ళ ముగ్గురు పార్టిసిపేట్ చేయడము, ఆ కొట్టుకోవడము, నిజంగా ముగ్గురు అబ్బాయిలుంటే ఎలా ఉంటుందా అనేది సుమన్ శెట్టి గారు ఎస్పెషల్లీ ఇప్పటి వరకు చాలా కాముగా అసలు ఏంటినా, అసలు ఎందుకున్నాడు, అసలు ఏమైనా ఆడతాడా, అసలు ముందుగానే వెళ్ళడేంటి, గేమ్స్ అంటే ఎక్కడ వెనకాల దాక్కొని దాక్కొని ఉంటాడు ఏంటి, అసలు ఏంటినా అన్న వాళ్ళందరికీ నేను ఇది అని చూపించడానికి నిన్న వాటర్ టాస్క్లో అలాగే ఆడాడు. నిన్న వాటర్ టాస్క్లో కూడా ఆ రోప్నైతే వదలకుండా స్టిఫ్గా అలాగే నిలబడిపోయాడంట. ఇక హౌస్ మేట్స్ అంతా అసలు ఏంటి అన్న కరెంట్ షాక్ కొట్టినట్టు అలానే అలానే ఉండిపోయాడు, అస్సలు కదట్లేదు ఏంటి అని చెప్పేసి వాళ్ళే షాక్ అయ్యారంట. అలాగే ఈ రోజు కూడా వాళ్ళ మీద డెమాన్ పవన్ అలాగే కళ్యాణ్తో ఆడుతూ వాళ్ళిద్దరు కొట్టుకుంటూ ఉంటే ఈయన పిల్లిలాగా వెళ్ళడం, ఆ బ్లాక్స్ తీసుకొని వచ్చుకోవడం, అలాగే వాళ్ళతో పాటు డెమాన్ పవన్ మీద అయితే ఎక్కేశాడు అసలు ఏకంగా ఆయన భుజం మీద, అదే ఆ వీపు మీదకి అలా ఎక్కేసి వాళ్ళతో కూడా ట్రై చేస్తూ మళ్ళీ వాళ్ళతో మాటల్లో పెట్టి వాళ్ళని కన్ఫ్యూజ్ చేస్తున్నాడు. నేను మీ దగ్గరికి రాను, మీరు నా దగ్గరికి రాకండి, మీరు అక్కడ వదిలేసి వెళ్ళండి, నేను మీ దగ్గరికి రాను అని చెప్పేసి కళ్యాణ్తో చెప్తున్నాడు, డేమాన్ పవన్తో చెప్తున్నాడు. అంటే ఇవన్నీ కూడా స్ట్రాటజీసే, ఆడడమే కాదు స్ట్రాటజీ, వాళ్ళని డైవర్ట్ చేయడం కూడా స్ట్రాటజీ, వాళ్ళని నమ్మించడం కూడా స్ట్రాటజీయే. కాబట్టి ఇన్ని విధాలుగా ప్రయత్నం అయితే చేశాడండి. నిజంగా బాగా అనిపించింది, చాలా బాగా, చాలా రోజుల తర్వాత చాలా బాగా ఆడినట్టు అనిపించింది. రెండు టాస్కులు కూడా వాటర్ టాస్క్లో బాగా ఆడాడు తనుజతో పాటు, అలాగే ఇక్కడ డేమాన్ పవన్ వాళ్ళతో పాటు కూడా ఆడాడు. అంటే ఇతను ఆడాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఇతను గెలుచుకున్నాడు కాబట్టి. కాకపోతే నేను ముగ్గురితో కలిసి ఆడలేదు కదా అనే ఒక ఆ ఎంతూసియాజంతో నిజంగా ఆడడం అనేది నిజంగా చాలా బాగా అనిపించింది. ఇప్పటి వరకు ఎవరు ఎందుకు అసలు ముందుకే వెళ్ళట్లేదని అన్న వాళ్ళకందరికీ సమాధానం చెప్పినట్టు అనిపించింది. మరి ఇప్పటి వరకు ఎవరైనా లైక్ చేయకపోతే, సబ్స్క్రైబ్ చేయకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి, ప్లీజ్. ఎందుకంటే ఎంతో కష్టపడుతున్నాం కాబట్టి మీ సబ్స్క్రైబ్ చేస్తే మీరు సో కొద్దిగా నాకు కూడా ఫీల్ హ్యాపీగా ఉంటుంది. అలాగే మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి నా రిక్వెస్ట్ అండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ కూడా పెట్టండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి తర్వాత భరణి గారు అలాగే డేమాన్ పవన్ వీళ్ళు ఆడతారండి. చి ఇది చాలా లక్కీ గేమ్ అనే చెప్పాలి. ఎందుకంటే డేమాన్ పవన్ గెలిచేస్తాడని పాపం అందరూ అనుకున్నారు. ఎందుకంటే భరణి గారు కూడా చాలా బాగా ఫిజికల్గా ఆడతారు, అలాగే కొద్దిగా ఏదన్నా కలర్స్ అట్లాంటివి వచ్చినప్పుడు కన్ఫ్యూజ్ అవుతారు అనుకున్నా. కానీ ఈరోజు ఏం జరిగింది, ఒక ర్యాంప్ లాంటిది పెట్టారండి. ఆ ర్యాంప్కి అన్ని హోల్స్ లాగా పెట్టేసి ఒక పెద్ద బాక్స్లో దానికి తగ్గ పీసెస్ లాంటి బెంచెస్, I mean pieces లాంటివి పెట్టారు. ఆ పీసెస్ని అన్నీ తీసుకొని ఒక్కొక్కటిగా పెట్టుకొని దాని మీద నడుచుకుంటూ వచ్చి అక్కడ ఉన్నటువంటి బ్యాగ్స్ని ఇంకొక బ్యాగ్ మీద వెయ్యాలి. అదే టాస్క్, వీళ్ళిద్దరికి పెట్టిన టాస్క్. నిజంగా ఇది చాలా లక్కీగా భరణి గారికి కుదిరిందనే చెప్పాలి. మరి ఏంటో కొన్నిసార్లు లక్ అనేది ఎప్పుడు ఎవరికి ఎలా ఫేవర్ చేస్తుందో తెలియదు. కానీ ఇక్కడ ఈ టాస్క్లో అంటే ముగ్గురు ఆడిన కళ్యాణ్, అలాగే డేమాన్ పవన్, అలాగే సుమన్ శెట్టి గారు ఆడిన గేమ్ తర్వాత భరణి గారితో ఛాలెంజ్ చేస్తూ చూడండి నేను మీతో ఆడి చూపిస్తాను అని చెప్పి పాపం డేమాన్ పవన్ చాలా అంటే చాలా ఉత్సాహంగా అన్నాడు. కానీ ఈ టాస్క్ వచ్చిన తర్వాత కూడా ఏముంది ఈజీ చేసేసేయచ్చు అన్నాడు. కానీ అక్కడ ఆ ఆ బాక్సెస్ పెట్టే దగ్గర భరణి గారికి ఎంత చక్కగా కుదిరాయంటే టపా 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 పెట్టేసుకుంటూ వెళ్ళిపోయాడంటే ఆ యొక్క ఆ బెంచ్ మీద పీసెస్ అన్నిటినీ చక్కగా పేర్చుకుంటూ వెళ్ళిపోయాడు. కానీ డేమాన్ పవన్కి అయితే ఆ పీసెస్ అనేవి సరిగ్గా ఫిట్ అవ్వట్లేదు. అతను తీస్తున్నాడు, మళ్ళీ పెట్టేదానికి ట్రై చేస్తున్నాడు, కానీ అది ఎందుకో ఫిట్ అవ్వలేదు. చాలాసేపు దానివల్లే అతనికి కన్ఫ్యూజ్ అయిపోయింది. కానీ ఒక బాక్స్లో ఈ ఈ ఈ పీసెస్ అన్నీ ఉండేవి. ఆ బాక్స్ని ఫస్ట్ పగలగొట్టేసింది అయితే డేమానే. కాకపోతే ఈ పెట్టే దగ్గర తనకు చాలా కన్ఫ్యూజ్ వచ్చేసింది. అలాగే తన మైండ్ కూడా కొద్దిగా స్ట్రెస్ ఫీల్ అయింది. అయ్యో ఈయన మీద నేను గెలవాలి కదా, ఈయనతో నేను పోటీ పడతానని చెప్పాను కదా, ఈయన మీద గెలిచి చూపించాలి, ఇవన్నీ ఆయన మైండ్లో మేబీ తిరిగాయో ఏంటో తెలియదు. కానీ మొత్తానికి భరణి గారికి అయితే లక్ కుదిరి ప్రతి ఒక్క పీస్ కూడా కరెక్ట్గా సెట్ అయిపోయింది. కానీ డేమాన్ పవన్కి సెట్ అవ్వలేదు. దాని తర్వాత దాని మీద ఎక్కి ఆ బ్యాగ్స్ అన్నీ కూడా ఇంకొక బెంచ్ మీద వేయడం ఆయనకి లక్కీగా కుదిరిపోయింది. ఈ అబ్బాయికి వచ్చేసరికి అవి అసలు సెట్ అవ్వట్లేదనే దగ్గరే పాపం స్ట్రక్ అయిపోయాడు. అటు తిప్పమని చెప్తున్నారు, ఇటు తిప్పమని చెప్పినా కానీ ఆ అబ్బాయికి పట్ల చాలాసేపు గేమ్ అయిపోయిన తర్వాత కూడా కొంతమంది కంటెస్టెంట్స్ వచ్చి దాన్ని పెట్టేదానికి ట్రై చేస్తే అప్పుడు కొన్ని సెట్ అయ్యాయి అనమాట. చాలాసేపటికి సెట్ అయ్యాయి. లాస్ట్ టైం తనూజ కళ్యాణ్ ఆడేటప్పుడు ఆ కలర్స్ అన్నీ సేమ్గా రావాలి అంటే తనూజాకి సెట్ అయిపోయిన తర్వాత చాలామంది కళ్యాణ్ది ఆడితే అప్పుడు ఆ కలర్స్ అన్నీ సెట్ అయ్యాయి చూడండి. అలాగా డేమాన్ పవన్కి ఈరోజు జరిగింది కాబట్టి పాపం తను ఓడిపోయాడు. నిజంగా చాలా బాధ అయితే అనిపించింది. ఎందుకంటే ఇంత కష్టపడి ఆడుకుంటూ వచ్చి ఒక్క చిన్న ఆటలో అది చిన్న ఆ యొక్క బ్లాక్స్ వల్ల అట్లా అయింది కాబట్టి కొద్దిగా బాధ అయితే అవుతుంది. ఇక వీళ్ళైతే టికెట్ ఫినాలే రేస్ నుంచి తప్పిపోయారంటే ఇంకా బాధ అనిపిస్తుంది. మంచి మంచి కంటెస్టెంట్స్ అంతా పోతున్నారు ఏంట్రా బాబోయ్, అసలు వీళ్ళకి ఆడే ఛాన్సెస్ అన్నా ఇవ్వచ్చు కదా. అసలు ఫస్ట్ టూ త్రీ డేస్ అసలు బిగ్ బాస్ అందరికీ చక్కగా ఆటలు పెట్టేసేసి లాస్ట్లో ఫైనలైజ్ చేసుంటే బాగుండేది. ఇప్పటి నుంచే ఫస్ట్ నుంచి అందరినీ తీసేసుకోపోవడం అనేది చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సంజనా గారికి అయితే మరి ఒకే ఒక ఆట ఆడే ఛాన్స్ వచ్చింది, ఆమెకైతే అసలు మరీ ఛాన్సే రాకుండా పోయింది. ఇక తనూజాకి రెండు ఆటలు ఛాన్స్ వచ్చింది. ఇప్పుడు డేమాన్ పవన్కి వచ్చేసి నాకు తెలిసి మూడు ఛాన్సెస్ అయితే వచ్చాయి. ఇట్లాగా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి రెండు మూడు ఛాన్సెస్ వచ్చేసి ఇక ఆగిపోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. దీని తర్వాత భరణి గారు వచ్చేసి మళ్ళీ ముగ్గురుతో ఆడతారు. అంటే ముగ్గురు అంటే ఇంకొక ఇద్దరితో ఆడతారు, రీతు అలాగే మళ్ళీ పవన్ కళ్యాణ్తో ఆడతారు. అప్పుడు పవన్ కళ్యాణ్ మళ్ళీ గెలుస్తాడు.
సో ఇట్లాగా వీళ్ళ ప్రాసెస్ అంతా కూడా ఒకరి తర్వాత ఒకరు గెలవడం, ఒకరు ఓడిపోవడం, ఇంకొక రాజ్యాన్ని స్వాధీనపరచుకోవడం. ఇలా ప్రస్తుతానికి ఇమ్మాన్యుయల్ అలాగే సుమన్ శెట్టి గారు ప్రస్తుతానికి లీడింగ్లో ఉన్నారు. దాని తర్వాత భరణి గారు ఇప్పుడు లీడింగ్లోకి వచ్చారు. అంటే లీడింగ్ అంటే వీళ్ళైతే ఉన్నారు ప్రస్తుతానికి ఫైనలిస్టులుగా. దీని తర్వాత ఏం జరుగుతుందో, కళ్యాణ్ మళ్ళీ వేరే ఎవరితో ఆడి గెలిస్తే ఇక తను కూడా ఒక మెంబర్ అవుతాడు. లేదు అనుకుంటే అక్కడతో తన జర్నీ ఆగిపోతుంది. అంటే ఈ ఫైనలిస్ట్ జర్నీ అనేది చూడాలి ఏం జరగబోతుందో. ఎవరు ఫైనలిస్ట్ అవ్వాలని మీరు అనుకుంటున్నారో కమెంట్ అయితే చేసేసేయండి. ఎవరికి అత్యవసరమో, ఎందుకంటే దీన్ని బట్టి ఓటింగ్ ఆర్డర్ ఉంటుంది, అలాగే ఎలిమినేషన్ డిపెండెన్సీ ఉంటుంది. చాలా దీని మీద డిపెండ్ అయ్యి అయితే ఉంటాయండి. ఎందుకంటే లీస్ట్లో ఉన్న వాళ్ళు ఒకవేళ ఇది కానీ టికెట్ ఫినాలే గెలిస్తే చక్కగా వాళ్ళు సేవ్ అయిపోవచ్చు, దానికి ముందు వాళ్ళు వెళ్ళిపోవచ్చు. లాస్ట్ సీజన్ సెవెన్లో అర్జున్ అంబాటి తను గెలుచుకున్నాడు కాబట్టి అక్కడ గౌతమ్ని అయితే పంపించేశారు కదా ఎలిమినేషన్ చేసి. ఎందుకంటే తను అర్జున్ వెళ్ళాల్సింది, గౌతమ్ని పంపించారు కదా. అలాగే ఇప్పుడు ఒకవేళ లీస్ట్లో సుమన్ శెట్టి గారు ఉన్నారనుకోండి, ఈయన ఒకవేళ వస్తే భరణి గారు వెళ్ళిపోతారు, లేదంటే ఇంకెవరైనా వెళ్ళిపోతారు. అట్లా ఉంటుంది పరిస్థితి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.